భారతదేశం మొత్తం సంచలనంగా మారిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సంచలన విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఉమర్ ఫరూక్ గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. అయితే ఉమర్ ఫరూక్ గారు ఎవరో కాదు, ఎవరైతే మన హైదరాబాద్ వాసి అయిన సయ్యద్ మొహియుద్దీన్ ఒక టెర్రరిస్ట్గా మనకు ఏర్పడినటువంటి వ్యక్తి, వాళ్ళ బ్రదర్ అయితే మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మనం మాట్లాడి తెలుసుకుందాం. అసలు ఎందుకు టెర్రరిజంలోకి వెళ్ళాడు, అసలు ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయి, ఆయన మెంటాలిటీ ఏ విధంగా ఉన్నదని ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. అన్న నమస్తే. చెప్పండి అన్న, అసలు ఈ బ్రదర్ ముఖ్యంగా అలా అవ్వడానికి రీజన్ ఏంటి, అసలు ఏం జరిగింది ఓవరాల్గా ఇష్యూ అంతా?
కాదు మేడం, మీరు మా టెర్రరిస్ట్ అలా అవ్వడానికి కారణం ఏంటంటే నాకు ఏదో భయం అవుతుంది, మా అన్న నిజంగానే టెర్రరిస్ట్ అయిపోయారో ఏమో అని. అలా ఏం లేదు, మా అన్న టెర్రరిస్ట్ కాదు. ఇప్పుడు ఒక అన్నకే మిస్లీడింగ్, మిస్గైడింగ్ గైడెన్స్ అయిందనుకుంటా. అది ఒక ఫోన్ కాల్ మా అన్న లైఫ్ చేంజ్ చేసి పడేసింది. గుజరాత్ నుంచి ఒక కాల్ వచ్చిందంట, బిజినెస్ డీల్ అని. మా అన్న ఆ బిజినెస్లో కొన్ని రోజుల నుంచి ఒక సంవత్సరం 2 సంవత్సరాల క్రితం నుంచి బిజినెస్ బిజినెస్ అని అంటున్నారు, అనేవారు. దాంట్లో ఆ బిజినెస్లోనే ఒక కాల్ వచ్చింది, బిజినెస్ డీల్ అని గుజరాత్ నుంచి. ఆ గుజరాత్ కాల్ని యాక్సెప్ట్ చేసి ఆ డీల్ని యాక్సెప్ట్ చేశారు ఆ అన్న. అదే పెద్ద తప్పు. అది గుజరాత్ నుంచి కాల్ వచ్చి ఆ డీల్ని కన్ఫర్మ్ చేసుకోకుండా, ఎవరు అసలు అది చేసుకుండా బిజినెస్ బిజినెస్ అని యాక్సెప్ట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు ఏం ప్రొసీజర్ చెప్పారో వాళ్ళ బిజినెస్ది అది చేశారు. చేసి అక్కడ తీసుకొని వెళ్ళారు. అది ఏం చెప్పారో అది రైజిన్ అది ఇది అని అది తీసుకొని వెళ్ళి అక్కడ నుంచి పేమెంట్ టైంకి పేమెంట్ వాళ్ళు బ్యాగ్లో పెట్టి ఇచ్చారంట, కార్లో పెట్టారంట బ్యాగ్. అది బ్యాగ్లో చూస్తే పేమెంట్ లేదు, ప్యాక్ అని ప్యాక్స్ కవర్డ్ బాక్సెస్ అది ఉన్నాయి. ఇది ఏంటి నా పేమెంట్ ఎక్కడ అంటే దానిలో మీ పేమెంట్ ఉంది అని చెప్పారంట. అయితే ఓకే అని బయలుదేరిన మా అన్న కొద్ది దూరంగా వెళ్ళిన తర్వాత ఏటీఎస్ కంట్రోల్ టీం వచ్చి ఆ అన్నని ఆపి చెక్ చేయాలి మీకు, మాకు ఇంటెలిజెన్స్ నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్తే ఓకే చెక్ చేసుకోండి అని తర్వాత చెక్ చేశారు. ప్యాక్స్ మొత్తం ఓపెన్ చేస్తే దాంట్లో అమౌంట్ అస్సలు లేవు. దాంట్లో ఇది బుల్లెట్స్, అది గన్స్, అది చూసి మా అన్న కూడా అప్పుడే చూసి షాక్ అయిపోయారు. ఇది ఏంటి అన్న, అమౌంట్ చెప్పారు కానీ ఇది ఏంటని. తర్వాత ఏటీఎస్ కంట్రోల్ టీమ్ అన్నకి రిమాండ్లో తీసుకున్నారు, ఇంకా ఇన్వెస్టిగేట్ చేయాలి అని. అది అయింది అప్పుడు. దాని తర్వాత నాకు సాటర్డే కాల్ వచ్చి మొత్తం ఇది న్యూస్ మొత్తం తెలిసింది. అప్పుడు సండే మళ్ళీ కాల్ వచ్చింది, మా అన్న మాట్లాడారు. ఆయన రూమ్లో అది కొన్ని సామాగ్రి ఉన్నాయి, రైజిన్ అది ఇది అని. అయితే అది ఏటీఎస్ కంట్రోల్ టీం వస్తారు, ఆయనకి అది ఇచ్చేయండి, ఎవరికి అక్కడ వెళ్ళనీయండి, ఎలాగా వెళ్ళకుండా చూడండి అని చెప్పారు. అయితే ఏటీఎస్ టీం కూడా అదే చెప్పింది, మనం 2 రోజుల్లో వస్తున్నాం, అయితే మీరు అక్కడ ఎవరికి పంపకుండా చూడండి అంటే మనం లాక్ వేసేసాం దాన్ని. తర్వాత 2 రోజుల తర్వాత Tuesday, after Tuesday Wednesday 2:40 2:30 AM around AM వాళ్ళు వచ్చారు. రాత్రి వచ్చి అది ఏమేమి ఉన్నాయో అది తీసుకొని వెళ్ళిపోయారు. ఏమేమి ఉన్నాయంటే దాంట్లో ఒక ఎసెటాన్ చిన్న చిన్న బాటిల్స్ ఉన్నాయి, ఒక 5-6, ఇంకా ఒక 5 లీటర్స్ అది బాటిల్ ఉంది, ఇంకా ఒక కోల్డ్ ప్రెస్ మషీన్ చిన్నది, ఆ కోల్డ్ ప్రెస్ ఆయిల్ మషీన్ చిన్నది అది ఉంది. ఒక చిన్న బ్యారెల్ అని ఉంటుంది కదా, దాంట్లో కొంచెం పల్ప్, రైజిన్ పల్ప్ కూడా అది రైజిన్ మిక్స్ చేసి దాంట్లో ఉంది అంతే. కానీ నేను ఇదే నిజం, ఏది నా దగ్గర ఉందో నిజం అది చెప్పాలని ఇక్కడ వస్తున్నా, రిపోర్టర్కి ఇంటర్వ్యూస్ ఇస్తున్నా. కానీ ఒక టుడే పేపర్లో ఏం వేస్తున్నారంటే, పేపర్లో న్యూస్ ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత మా మీద అబద్ధం, మా అన్న మీద అబద్ధం వేసి పబ్లిక్కి కూడా ఏం లాభం లేదు దాంతో, నాకు కూడా నష్టమే నష్టం ఉంది, మా అన్నకి కూడా నష్టమే ఉంది. అది ఇన్నోసెంట్లీ అన్న ఏం చేశారో ఏం చేపించారో ఆయనతో. కానీ ఇది బ్యారల్స్ బ్యారల్స్ ఇంట్లో బ్యారల్స్ బ్యారల్స్ దొరికాయి అని పేపర్లో వేస్తున్నారు. ఇంకా ఏదేదో టెర్రరిస్ట్ అయిపోయినా
అంటే ఇక్కడ హైదరాబాద్లో దొరికాయని వేస్తున్నారా పేపర్?
అలా వేస్తున్నారు. ఇలా వేస్తే మీరు మా అన్నకి న్యాయం దొరకదు, ఇంకా పబ్లిక్లో కూడా ఏదో అగ్రెషన్ అని వచ్చేస్తుంది. మా అన్న ఇన్నోసెంటో ఇంటెన్షన్తో చేశాడో ఇప్పుడు దాకా అదే తెలియలే. ఇప్పుడు ఇలా ఇలా న్యూస్లు వేస్తే మనం మా అన్నకి న్యాయం ఎలా దొరుకుతుంది? మనం మీడియా పని ఏంటంటే ఎలాగైనా సరే నిర్దోషికి న్యాయం కావాలి అని మీడియా పనిచేయాలి.
అన్న, ఇక్కడ ఇంకొకటి, అంత పెద్ద ఉన్నత చదువులు చదువుకున్న మీ అన్నగారు అంటే డాక్టర్ అయ్యుండి కూడా అసలు బిజినెస్ డీల్స్ ఎందుకు ఒప్పుకుంటున్నారు?
కాదు, అదే మా అన్నకేమో డాక్టర్ అయ్యారు పబ్లిక్ కోసం, ఆయన కోసం, కానీ అన్నకి బిజినెస్ అంటే ప్యాషన్. అయితే ఇప్పుడు దాకా ఫ్యామిలీ కోసం, ఇంటి రన్ చేయడానికి, ఫ్యామిలీ రన్ చేయడానికి ఈ డాక్టరీ చేశారు. కానీ ఆయనకి కొంచెం బిజినెస్ కూడా మనకి తెలియాలి, బిజినెస్ కూడా మనం చేయాలి అని ఆశతో 2 సంవత్సరాల నుంచి అది ఏదేదో చేస్తున్నారు. చిన్న చిన్న జ్యూస్ పాయింట్ అది చేశారు కొంచెం.
ఏం బిజినెస్ చేస్తున్నారు?
తర్వాత బిర్యానీ హోటల్లో కొంచెం అది పార్ట్నర్షిప్ చేసుకున్నారు.
ఎక్కడెక్కడ చేశారు?
అదే ఇక్కడే హైదరాబాద్లోనే అత్తాపూర్లోనే చేశారు. తర్వాత ఏమో అదే బిజినెస్ బిజినెస్ అని మైండ్ సెటప్లో ఎవరికి తెలిసిపోయిందో తెలియదు, ఏ టీంని ఏ గ్రూప్ని తెలిసిపోయిందో, ఈయన డాక్టర్ కూడా ఇంకా బిజినెస్ బిజినెస్ చేస్తున్నాడు అని ఎవరికి తెలిసిందో కానీ మస్తు కాల్ చేసి ట్రాప్లో పడేశారు.
ఓకే. గుజరాత్ ఎప్పుడు వెళ్ళారు మరి మీ అన్న?
గుజరాత్ వెడ్నెస్డే ఆఫ్టర్నూన్ ఇక్కడ నుంచి బయలుదేరారు.
ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
అదే ఫోన్ కాల్, అది బిజినెస్ డీల్ కోసం అది తయారు చేసామని చెప్పారు కదా, అయితే అది మళ్ళీ వాళ్ళకి ఇవ్వాలి కదా, డెలివరీ చేయడానికి వెళ్ళాలనుకుంటా. అక్కడ వెళ్ళిన తర్వాత ఇది డెలివరీ చేసేసారు. అమౌంట్ ఇచ్చాలనే టైంకి ఇది మొత్తం జరిగింది.
ఓకే. అంటే ఇదేదో డిజిటల్ స్కామ్ అని చెప్పేసి ఫ్రాడ్ లాగా అనుకున్నారంట కదా చాలా వరకు.
అవును, అదే కాదు, నాకే 8 సాటర్డే నాకు ఫోన్ కాల్ వచ్చింది. నేను మీ అన్న పేరేంటంటే ఏటీఎస్ కంట్రోల్ నుంచి నాకు ఫోన్ వచ్చింది కాల్.
ఎక్కడి నుంచి వచ్చింది ఫోన్ కాల్? ఓకే.
అయితే వాళ్ళు చెప్పారు మీ అన్న పేరేంటి అంటే నేను డాక్టర్ సయ్యద్ అహ్మద్ అంటే కన్ఫర్మ్ మీ అన్న మా రిమాండ్లో ఉన్నారంటే నేను డిజిటల్ ఫ్రాడ్ అనుకున్నా.
ఓకే.
ఇప్పుడు ఇవాళ అలాగే వస్తున్నాయి కదా, మీ తమ్ముడు పేరు ఏంటని చెప్పి వాళ్ళు మా రిమాండ్లో ఉన్నారు, ఇంత డబ్బులు ఇవ్వండి అని చెప్తున్నారు కదా, అదే అనుకున్నా. కానీ మాట్లాడతారా అని అడిగారు. నేను మాట్లాడతా అన్న. మాట్లాడిన తర్వాత నాకు నమ్మకం వచ్చేసింది, అది మా అన్నే, ఇది ఏటీఎస్ కంట్రోల్ రూమే అని. తర్వాత మొత్తం ఇది లైఫ్ ఇలా టెన్షన్లో వచ్చేసింది. ఇంకా నా కోరిక, నా రిక్వెస్ట్ ఏముందంటే, మీరు మీడియా వాళ్ళు నా దగ్గర వస్తున్నారు, నేను వాళ్ళతో పొలైట్లీ ఇంటర్వ్యూస్ ఇస్తున్నా. ఇంటర్వ్యూ ఇవ్వడానికి నా కోరిక ఏంటి, నిజమేంటో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, బిల్డింగ్ వాళ్ళకి తెలుసు, నాకే తెలుసు, నా కాలనీ వాళ్ళకి తెలుసు.
ఓకే.
కానీ బయట ఉన్న పబ్లిక్ వాళ్ళు అన్నయ్యకి చూడలే.
ఓకే.
అయితే వాళ్ళకి చూడలేక ఏం చెప్పినా వాళ్ళు వినేసుకుంటారు. అందుకే నేను ఇక్కడ వచ్చి వాళ్ళకి ఏమో నిజం ఏంటో చెప్పాలని వస్తున్నా. దాని తర్వాత రాంగ్ రాంగ్ మిస్లీడింగ్ మీడియాతో నేను కోరట్లే. ఎందుకంటే మీడియా ఏమో ఒక నీతి నిజాయితీ స్తంభం. ఏందన్నా న్యాయగా నిజాయితీగా వాళ్ళు చేస్తే ఇన్నోసెంట్స్ ఎవరున్నారో వాళ్ళకి న్యాయం దొరికిద్ది. లేకపోతే మీడియా ఒకవేళ ఇలా కోపంలో ఒక మనిషి మీద కోపంతో అగ్రెషన్తో ఒక న్యూస్ క్రియేట్ చేస్తే దానికి పెద్ద అది విలువ ఉంటుంది. అందుకోసమే రిక్వెస్ట్, మీరు మా అన్నయ్య గురించి ఎంత తెలుసో ఎవిడెన్స్తో సహా ఎంత తెలుసో అదే చెప్పండి. ఇన్వెస్టిగేషన్ టీమ్స్కి కూడా ఇప్పుడు దాకా అది వాళ్ళు అది ఏం చేస్తారు, దాన్ని ఆరోపణలు పెట్టారు, కానీ అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. దాని తర్వాత లాస్ట్కి వాళ్ళు ఏం చెప్తారంటే, ఒకవేళ ఇన్నోసెంట్ అని వస్తే వాళ్ళైతే చెప్పేస్తారు, అవును మన ఇన్వెస్టిగేషన్ అయింది, కానీ వీళ్ళు డాక్టర్ అహ్మద్ మొత్తం చేతి వీడిది లేదు అది ఇది అని వాళ్ళు ఏదో కరెక్ట్ చేసేసుకుంటారు. కానీ అప్పుడు మీడియా చెప్పదు, అన్ని మీడియా అప్పుడు అది చెప్పదు, ఇంకా వేరే ఇన్సిడెంట్ వెనకాల వెళ్ళిపోతారు. కానీ అందుకోసమే నేను చెప్తున్నా, తొందరపడి మా అన్నకి ఎంతో బ్యారెల్స్ బ్యారెల్స్ వచ్చాయి అని విక్టిమ్ సాబిత్ చేయడానికి చూడకండి. ఇప్పుడు ప్రస్తుతంగా ఎంత నేను చెప్తున్నా అంతే చూపించండి.
అంటే ఇక్కడ ఇంకొకటి, గుజరాత్ పోలీసులు రిమాండ్ లో ఉన్నప్పటికీ మీ బ్రదర్ మీతో ఏమైనా మాట్లాడారా ఇప్పటి వరకు, ఈ రోజు వరకు?
ఆహా, అదే చెప్పారు, రూమ్లో ఉంది అది ఇచ్చేయండి అని నేను ఇచ్చేసా అంతే. దాని తర్వాత ఏం మాటలు లేవు.
ఏం కన్వర్జేషన్ ఏం జరగలేదా?
ఆహా, జరగలే ఇప్పుడు దాకా.
ఓకే, అంటే మీరు ఎంతమంది బ్రదర్స్?
మనం 4 brothers, 4 brothers, 2 sisters.
Married అయిందా మీ అన్న?
మా అన్నకి 4 ఇయర్స్ క్రితం ఒక మ్యారేజ్ అయింది. అయితే ఒక 2 నెలల్లోనే అది బ్రేక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంచెం ఎవరికైనా మ్యారేజ్ అయిన తర్వాత బ్రేక్ అయితే కొంచెం హార్ట్ బ్రేక్ అవుతుంది.
అవును.
అలా ఆయనకి కూడా హార్ట్ ఉంది, ఆయనకి కూడా మనసు ఉంది, దాంతో ఆయనకు కూడా కొంచెం అయింది, కొంచెం ఆయన కూడా నర్వస్ ఉంటారు. కానీ దానికి బట్టి మా రిలేషన్స్కి ఏం అది డిఫరెన్స్ రాలే. ఎప్పుడు మనకి ఇలా అనుమానం ఇలా ఏదైనా చేస్తున్నారో ఏమో అలా ఏం రాలే. నార్మల్ లైఫ్ ఎలా ఉంటుందో అలాగే మా అన్నకి కూడా లైఫ్ నడుపు ఏం చెప్తారు, రన్ అవుతుంది.
ఈ ఓవరాల్ గా ఇదంతా అసలు ఒక్కసారి కాల్ వచ్చి ఇందులో స్కామ్ లో ఇరుక్కున్నాడు మా అన్న అని తెలిసాక మీకు అసలు ఏమనిపించింది? ఒక్కసారి ఆ కుటుంబం అంతా ఏమైపోయింది? ముఖ్యంగా
ఏమవుతుంది, ఇలా ఒక ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ మీద ఒక ఇలా మనిషి, ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీ మెంబర్ ఇలా ట్రాప్లో పడిపోయాడు, రిమాండ్లో వెళ్ళిపోయారంటే మనం ఎంత ప్రికాషన్స్ తీసుకున్నాం, మనం ఎంత ఇలాంటి పనుల నుంచి దూరంగా ఉన్నాం, దాని తర్వాత కూడా మన ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా అయిందంటే ఎంతో బాధ ఉంది మీరు అనుకోవచ్చు, ఫీల్ చేయవచ్చు. అదే మా ఇంటికి కూడా అయింది. మొత్తం ఫ్యామిలీ ఏమో ఇలా హార్ట్ బ్రేక్ అయ్యి ఇలా ఏడుస్తున్నారు. మొత్తం దాంట్లో క్యా బోల్తే ఉస్కు గమ్ మే హై పూరా ఏడుస్తున్నారు, ప్రే చేస్తున్నారు, ఎలాగైనా మా అన్నని న్యాయం దొరకాలి. అసలు కరెక్ట్ ఏమో, ఎవడు వెనకాల ఉన్నాడో అందరినీ ఇలా డాక్టర్స్ని పట్టి ట్రాప్ చేసి ఆయనకి కొన్ని మందిలకి ఏమో బ్రెయిన్ వాష్ చేసి, కొన్ని మందిలకి ఏమో చెప్పకుండానే.
అంటే ఇది పక్కా ట్రాప్ అని అంటున్నారు.
మా అన్నకైతే పక్కా ట్రాప్. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది అంటే, మా అన్నకి ఎసెటాన్, రైజిన్ ఇప్పుడు ఇంతకుముందు తెలియదు.
అది మీరెలా చెప్తారు? ఓకే.
ఇప్పుడు వాళ్ళు చెప్పారు, ఆయన అన్న చేశాడు, కానీ ఇది పాయిజన్ అని చెప్తున్నారు. పాయిజన్ అని చెప్పిన తర్వాత అన్న ఏమో ఇంటికి తెచ్చి ఆయన ఫ్యామిలీ మధ్య సేఫ్టీ ఏం తీసుకోకుండా మన ముందు మొత్తం ఇది చేస్తున్నాడంటే, ఒక పాయిజన్ తయారు చేసే మనిషి ఇలా చేయడు, ప్రికాషన్స్ తీసుకొని మొత్తం చేస్తాడు. అయితే ఇలా చేస్తున్నారంటే అన్నకి ఒక డీల్ వచ్చింది, అన్న వాళ్ళు చెప్పారు ఇలా చేస్తే ఇది తీసుకొని వస్తే నాకు నేనేమో మీకు పేమెంట్ ఇస్తానని చెప్పాడు. ఆయన ఎవరో అన్న ఏమో తెలియకుండానే మొత్తం తయారు చేసి తీసుకొని వెళ్ళాడు. అంతేగాని ఒకవేళ ఇది అన్నకి తెలిసి ఉంటే ఇలా చేయడు.
ఓకే.
ఇది నాకు అర్థమవుతుంది, ఇది ట్రాప్ పక్కా. ఎందుకంటే అన్న అక్కడ వెళ్ళి మళ్ళీ అమౌంట్ అని పేమెంట్ అని ఎందుకు అడుగుతారు? దాని తర్వాత వాళ్ళు ఏమో ఇలా బ్యాగ్ పెడితే అన్న టోల్ గేట్స్ నుంచి ఇలా పెట్టుకొని ఎందుకు వెళ్తాడు? ఇది మొత్తం ఏమో అన్నకి తెలియకుండానే వాళ్ళు ఇరికించేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఎవరో వాళ్ళ నెంబర్ ఏంటో కనుక్కొని వాళ్ళకి పట్టాలి, వాళ్ళకి శిక్షించాలి. మా అన్నకి ఏమో ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కదా, చేసి న్యాయంగా చేసి అన్నకి ఇన్నోసెంట్ ఉంటే పక్కా ఆయన మొత్తం రెప్యుటేషన్తో సహా రిలీజ్ చేయాలి.
ఇన్నోసెంట్ ఒకవేళ లేకపోతే మరి ఎలా?
కాదు, ఇన్నోసెంట్ లేకపోతే అంటే చూడండి, నాకు ఎంతవరకు తెలుసు అన్న ఇన్నోసెంట్ ఉన్నారు. ఇన్నోసెంట్ లేకపోతే అని నేను చెప్తున్నా కదా, అది ఒకే మాట మీడియాలో ఫోకస్ చేస్తున్నారు. ఇది పెద్ద తప్పు ఇది.
ఓకే.
ఎందుకంటే అది నాతో అలా సవాల్ క్వశ్చన్ చేయడం లేకపోతే ఏంటి అంటే అది అందరికీ తెలుసు, ఆ జవాబు అందరికీ తెలుసు. దాని తర్వాత కూడా అడిగి మళ్ళీ నేను ఇది చెప్తున్నా అని తమ్నేల్ పెట్టి కొన్ని మీడియా వాళ్ళు ఇలా పెడుతున్నారు. అందుకోసమే నాకు అస్సలు ఈ క్వశ్చనే అసలు మంచి.
ఇదంతా సినారియో అంటే తెలిసినాక పోలీసులు, హైదరాబాద్ పోలీసులు మీ ఇంటికి రావడం జరిగిందా?
ఆహా, ఇప్పుడు దాకా కాలేదు. ఏటీఎస్ టీం నుంచే, ఏటీఎస్ వాళ్ళే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇద్దరిని పిలిచారు. వాళ్ళు వచ్చారు. వచ్చి వాళ్ళ అండర్లోనే వాళ్ళ ముందే మొత్తం చేసుకొని వెళ్ళిపోయారు.
సో ఫైనల్గా మీ బ్రదర్కి మీరేమైనా చెప్పాలనుకుంటున్నాడా మీడియా నుంచి?
నా బ్రదర్కి నేను ఏం చెప్పాలనుకున్నానంటే, అన్న మీరు ధైర్యంగా ఉండండి, మీరు తప్పు చేయకపోతే మీకు ఏం కాదు. మా భారత ప్రభుత్వం, గవర్నమెంట్, ఇంకా పోలీస్ డిపార్ట్మెంట్, టీమ్, ఇన్వెస్టిగేషన్ టీమ్ న్యాయంగా నా కోరిక ఉంది, వాళ్ళు చేస్తారు. న్యాయంగా ఇన్వెస్టిగేట్ చేసే మీకు తప్పు లేకపోతే తప్పకుండా మీకు రిలీజ్ చేస్తారు. ఆ ధైర్యంతో ఉండండి. ఇంకా యూత్తో కూడా చెప్తున్నా, ఇలా ఫోన్ కాల్స్ వస్తే కన్ఫర్మ్ చేయకుండా మా అన్న ఇలా బిజినెస్ బిజినెస్ అని వెళ్ళిపోయారో అలా వెళ్ళకండి, కన్ఫర్మ్ చేసేయండి. గుజరాత్ అయినా సరే, ఎక్కడైనా దుబాయ్ అయినా సరే, కన్ఫర్మ్ చేయకుండా వాళ్ళని చూడకుండా ఇలా ఏం బిజినెస్ చేయకండి. లేకపోతే మా అన్న ఇలా ట్రాప్లో పడిపోయారో మీరు కూడా పడిపోతారు, మళ్ళీ మీ ఫ్యామిలీ మొత్తం సఫర్ అవుతుంది. అది మా యూత్ కోరిక. గవర్నమెంట్ అండ్ ఇన్వెస్టిగేషన్ టీంతో కోరిక ఏంటంటే వాళ్ళు ప్రాపర్గా నిజాయితీతో మొత్తం చేయండి. ఇంకా మా అన్న ఇన్నోసెంట్ అని తెలిస్తే ప్రెస్లో మళ్ళీ వచ్చి ముందు మనం చెప్పాం కానీ ఆయన ఇంత పెద్ద తప్పు లేదు, ఆయన తప్పు ఇదే, ఈయన మాట విన్నాడు వాళ్ళది, అది మాట వినకూడదు అని వార్నింగ్ ఇచ్చేసి అన్నకి సమానంతో రిలీజ్ చేయండి.
Thank you so much. So చూసారు కదా, ఆల్ అబౌట్ మనం చూసుకోవచ్చు ఏదైతే మొహిద్దీన్ గురించి అయితే వాళ్ళ బ్రదర్ ఇంత క్లియర్ కట్ గా కట్టి నమ్మకంతో అయితే చెప్తున్నాడు. మరి అసలు చూడాలి పోలీస్ విచారణలో ఏం తెలుస్తుంది, అసలు మరి ఆయన నిర్దోషియా దోషి అనేది కూడా పోలీస్ విచారణలో తేలబోతుంది. మరి అసలు చూడాల్సి ఉంది ఈ ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ కేసులో అసలు ఇంకెవరు ఉన్నారు, ఇంకెన్ని కీలక అంశాలు బయటకు వస్తాయనేది కూడా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. Video journalist Arvind Shweta Gangadhar, Hit TV, Rajendra Nagar.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.